ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమైనా ఉన్నాయా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్ చేయడం కరెక్ట్ కాదు తన ప్రిఫరెన్స్ తన ప్రిఫరెన్స్ అది చూస్తున్నాం మీరు మనకేది బాగుందని చూస్తున్నాయి క్యాచీకి కొంచెం ఇది ఎట్లుంది ఇది అలవాట్ మా కూడా రావట్లేదు ఎవరికి లేదీ ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది అది ఒకటి ప్యాక్ వ్యవస్థ తీసుకుంటాం ఇది బాగుంది ఎక్కడ నమస్కారం ఎవరు ఇక్కడ తీసుకోండి ప్యాక్ చేసావా డబ్బులు ఇవా ఓకే మీద ఇది గుడ్ ఇది ఎవరు షాప్ మాధవరం మాధవర్మా

వెయిట్ మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ చేత వెయిట్ ఉందా ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందా సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడతాను సార్ సంతోషంగా ఉంది సార్ ఇందాక అడిగినాడు సార్ పైకి వస్తానని అడిగినాడు సార్ మీకు ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పిలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జీఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా తగ్గిపోతుంది కదా ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు సిరో తగ్గిపోతే అప్పుడు అప్పుడు సంతోషం కొనుక్కుంటారు సార్ నా రోజు తగ్గిపోయింది చేరకంటే కదా నాకు తయారు చేయడం నాకి నాకి అంటారు సార్ సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిరో ఎక్కువ అయిపోయింది నాకు బ్యాన్ పడుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జీఎస్టీ తగ్గి చేస్తాను తీసుకోండి సార్ సార్ ఓకే ప్యాక్ చేసి పంపించి ప్యాక్